దైవాంశ స్వరూపులైనటువంటి ప్రత్యక్షంగా మానవ రూపంలో ఉండేటటువంటి వ్యక్తులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అంటంలో అతిశయోక్తి లేదు. నేను చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని. వారికి ఉన్నటువంటి దైవ చింతన ఈరోజు మనకు శ్రీశైలంలో బంగారు రథం కానించి, అదేవిధంగా కాణిపాకంలో వినాయక స్వామికి బంగారు తాపరం కానించి గుడి పైన, అదేవిధంగా శ్రీకాళహస్తిలా కావచ్చు, అదేవిధంగా ఇక మీకు నెల్లూరు జిల్లాలో వైభవోత్సవాలు కావచ్చు, లక్ష దీపోత్సవం కావచ్చు, అదేవిధంగా ఎన్ని దైవ కార్యక్రమాలు ఉన్నా కూడా ప్రతి దాంట్లో భాగస్వాములు అవుతూ ఉంటారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు. అదేవిధంగా ఈరోజు ఎవ్వరు కష్టంతో వారి గడప తొక్కినా ప్రతి ఒక్కరికి నేను ఉన్నాను అని చెప్పి ఎన్నో కోట్ల గుప్త దానాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. కాబట్టే వారి గురించి మీకు తెలుసు కాబట్టే మీరందరూ ఇందాక మన సాయిరాం సుధన్న అడగగానే ఎవరెవరు ఓట్లు వేశారనగానే ఎవరైనా చేతులు ఎత్తలేదని చెప్పి వేదిక మీద నుంచి నేను చూస్తా ఉంటే ప్రతి ఒక్కరు కూడా చేయి ఎత్తారు అంటే వారి మీద ఉండేటటువంటి గౌరవం ఆయనకు వచ్చినటువంటి మెజార్టీ ఓట్లోనే మనకు అర్థమవుతా ఉంది. ఇందాక సుధన్న చెప్పారు, 2 నెలల సమయం ఉండింది కోవూరు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలవడానికి అని చెప్పి. కాదు, 25 రోజుల నుంచి 30 రోజుల సమయంలో 5 మండలాల్లో కొడవలూరు మండలం, బుచ్చి మండలం, ఇందుకూరుపేట మండలం, విడవలూరు మండలం, కోవూరు మండలం, 5 మండలాల్లో ఉండేటటువంటి అన్ని గ్రామాలు వరుసగా తిరిగి ఎండని సైతం పక్కన పెట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 7 నియోజకవర్గాల్లో తిరిగి మహిళా మనుల యొక్క ఆశీర్వాదాన్ని పొంది ఈరోజు ఎంపీగా ఎమ్మెల్యేగా మనకున్నారు. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు ఈరోజు మంత్రిగా ఉండేటటువంటి నారాయణ గారిని కూడా మన నెల్లూరు నగరవాసులు మంచి మెజారిటీతో గెలిపించారు. ఒకటే ఒకటి చివరిగా తెలియజేసుకుంటా ఉన్నాను, శ్రీవారి సేవకులకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్త బృందానికి, అదేవిధంగా మహిళా తల్లులందరికీ, ఎప్పుడు మీకు ఏ అవసరం ఉన్నా ఏ కష్టం ఉన్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల గడప తొక్కండి, ఖచ్చితంగా ఆ పని చేసి పెట్టడానికి ఎప్పుడు వాళ్ళు సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి సాయిరాం సుధన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
జరుపుకునే అవకాశం మాకు ఇలా ఏర్పాటు చేసిన సుధాకర్కి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మేమిద్దరము మీ అందరి అభిమానంతో గెలిచిన తర్వాత కలిసి పాల్గొన్న మొట్టమొదటి కార్యక్రమం మాకు ఎంతో ఇష్టమైన ఆ వెంకటేశ్వర స్వామి వారికి సేవ చేసే మీ అందరితో కలిసి పంచుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాను. శ్రీవారి సేవకులు అని చెప్పబడే మీకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము. ఎందుకంటే స్వామివారికి సేవ చేసే మీకు అది ఎంతో అదృష్టం, అందరికీ కుదరదు. అంతటి పుణ్యాత్ములైన మీకు మేము ఏదో మా ఫౌండేషన్ ద్వారా ఉడతా భక్తిగా మా తృప్తి కోసం మేము చేయడమే కానీ ఇది అంత మీకు సరైనది కాదేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీ సేవ అంత గొప్పది. మేము ప్రతి సంవత్సరం మిమ్మల్ని అందరినీ చూస్తూనే ఉన్నాం. లక్ష దీపోత్సవ కార్యక్రమంలో అయితేనేమి, వైభవోత్సవాల్లో అయితేనేమి, మీరందరూ లేకుండా, మీ సహకారం లేకుండా ఎన్నో సాయిబాబా పాదుకలు తెచ్చినప్పుడు అయితేనేమి, ఇలాంటివి ఎన్నో సేవలు, వాటన్నిటిలో మీ సహకారం మాకు ఉండింది. మీరు లేకుండా మేము అవి అంత దిగ్విజయంగా చేయలేకపోయే వాళ్ళమేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ అత్యంత భారీ మెజారిటీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇక్కడ ఈరోజు రాలేకపోయిన నారాయణ సార్ని కానీ, అదేవిధంగా కోవూరు నుంచి నన్ను కానీ అందరినీ మీ అభిమానంతో మమ్మల్ని అత్యంత మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనము ఈ శ్రీవారి సేవకుల సమక్షంలో ఇంకా ఎన్నో ఎన్నో దైవ కార్యాలు జరుపుకోవాలని చెప్పి మీరందరూ మాకు అండగా ఉండాలని అందరికీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
ఈ శ్రీవారి సేవకులు మాకు చెప్పాలంటే చాలా సేవ చేసి ఉన్నారు. వైభవోత్సవాలప్పుడు చాలా ఇబ్బందులు కూడా పడి ఉన్నాం. కానీ నీ పోటోళ్ళు దాంట్లో రావడం, మా బాబాయ్ ఆ రోజు మొత్తం అతని పెత్తనంతో మీ అందరూ కూడా సేవ చేయడం మాకు నిజంగా కూడా చాలా సులువైంది. 2016లో మొదటిది చేయడం, 2022లో విపరీతమైన జనం అయినా కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా జరిగిపోయింది. ఈరోజు మొదట ఒకటి చెప్పాలి మీకు, ఇప్పుడే ప్రశాంతి చెప్పినట్టు మొదట కార్యక్రమం ఈ శ్రీవారి సేవకులతో జరుపుకోవడం చాలా అదృష్టం మాకు. మీ అందరికీ ఒకటి చెప్పాలా, నన్ను ఎంపీగా, ప్రశాంతిని ఎమ్మెల్యేగా, అట్నే నారాయణ సార్ని ఎమ్మెల్యేగా మీరు అత్యంత మెజారిటీతో గెలిపించడం మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నారాయణ సారు అక్కడ తాడేపల్లిలో ఈరోజు ఆయన మంచి టైం అని ఆయన యాక్చువల్గా ఏమంటారు దానికి ఛార్జ్ తీసుకుంటున్నారు. లేకపోతే దీనికి వచ్చిండే వాళ్ళు ఈరోజు మంచి ముహూర్తం అని ఈరోజు మార్నింగ్ దానికి పోయాడు. లేదంటే ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంకి వచ్చిండేవాడు. అందులో మీకు తెలుసు, నారాయణ గారిని మనం మీ అందరూ ఓటేసి గెలిపించి ఈరోజు మంత్రి కావడం కూడా మన అదృష్టం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, 2014 నుంచి 19 వరకు ఎంత అభివృద్ధి జరిగిందో మన సిటీలో. ఇప్పుడు కూడా మళ్ళీ అదే మంత్రిగా రావడం మనందరికి అదృష్టం. మనం కూడా రేపు ఇప్పుడు వరకు.